Visakha steel ప్లాంట్లో ఉత్పత్తికి కార్మికుల వేతనాలకు మెలిక పెడుతూ ఇటీవల జారీ చేసిన సర్క్యులర్పై కేంద్ర లేబర్ కమిషనర్ సీరియస్ అయింది. కోత విధించిన కార్మికుల జీతాలను వెంటనే చెల్లించాలని స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి ఆదేశించింది. స్టీల్ ప్లాంట్ కార్మికుల ఫిర్యాదుతో లేబర్ కమిషనర్ సమక్షంలో యాజమాన్య ప్రతినిధులు, కార్మిక నేతల మధ్య చర్చలు జరిగాయి. ఆర్థిక పరిస్థితుల కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా యాజమాన్యం వివరించింది. అయితే రీజనల్ సెంట్రల్ లేబర్ కమిషనర్ జోక్యం చేసుకుని నవంబర్లో కోత విధించిన జీతాలు వీలైనంత త్వరగా చెల్లించాలని, అలాగే డిసెంబర్ నుంచి ఉత్పత్తిని బట్టి జీతాల సర్క్యులర్ను అమలు చేయకూడదని కీలకంగా సూచించింది. ఆ ఒప్పందంపై కార్మిక సంఘాలు, యాజమాన్యం ప్రతినిధులు సంతకాలు చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఉద్యోగుల వేతనాల విషయంలో తీసుకున్న కఠిన నిర్ణయం కార్మికుల్లో పెను ప్రకంపనలు సృష్టించింది. ఉద్యోగుల జీతాలను ఉత్పత్తి లక్ష్యాల సాధనతో ముడిపెడుతూ యాజమాన్యం ఇటీవల జారీ చేసిన సర్క్యులర్ కార్మికుల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీసింది. యాజమాన్యం తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి కార్మికులను బలి పశువులను చేస్తోందని కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ రోడ్డెక్కారు. చివరికి లేబర్ కమిషనర్ సమక్షంలో సమస్యను పరిష్కరించుకున్నారు.
ఎలక్ట్రికల్ ఛార్జీలు పెంచారు, అనేక సౌకర్యాలు కోతలు విధించి పొమ్మని కన్నానే పొగబెట్టినట్టుగా వేలాది మంది ఉద్యోగులు బయటకు పంపిస్తూ ఉన్నారు. రెండో పక్క ఉత్పత్తి రాకపోవడానికి కారణం కార్మికులను చెప్పడం కోసం మరో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా నేను ఇచ్చిన సర్కులను ఛాలెంజ్ చేస్తూ లేబర్ అధికారులకు మనం పెట్టినటువంటి అర్జీ మేరకు ఇవాళ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో లేబర్ అధికారులు చర్చల సందర్భంగా ఏదైతే నెల జీతంలో పన్నెండు కోట్ల రూపాయలు కోతలు విధించారో వెంటనే చెల్లించండి అని చెప్పేసి ఒకటి. రెండోది, మీరు ఇచ్చిన సర్కులరు అది ఇన్సెంటివ్లు పనికి వస్తే తప్ప జీతాలు పనికిరాదని చెప్పి చెప్పారు. చెబుతూనే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే వాళ్ళకి దీన్ని అమలు చేయడానికి వీలు లేదని చెప్పేసి కూడా ఒక ఆర్డర్ అనేది లేబర్ అధికారులు వేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
విశాఖ నుంచి మా ప్రతినిధి ఖాజా మరింత సమాచారం అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఖాజా, ప్రస్తుతానికైతే సమస్య పోయింది, బట్ ఆ సర్క్యులర్ని వెనక్కి తీసుకోవాలన్న డిమాండ్ పట్ల యాజమాన్యం రియాక్షన్ ఎలా ఉంది అండ్ కార్మికులు ఏమని చెప్పి చెప్తున్నారు?
ఎస్, ఖచ్చితంగా ఈ నేపథ్యంలోనే ప్రధానంగా సెంట్రల్ రీజనల్ లేబర్ కమిషనర్ ప్రధానంగా అటువైపు స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని, ఇటువైపు కార్మిక సంఘాలను కూడా పిలిపించి మాట్లాడారు. వాళ్ళతో చర్చ జరిపారు కార్మిక లేబర్ కమిషనర్ సమక్షంలో. అయితే ఇది ఏదైతే ఉత్పత్తి సామర్థ్యాన్ని బట్టి జీతాలు ఇవ్వాలని నవంబర్ పదిహేనున సర్కులర్ ఇచ్చి ఆ సర్కులర్ను నవంబర్ ఒకటి నుంచి ఏదైతే వీళ్ళు కార్మికులు ఉద్యోగులు పనిచేస్తున్నారో దానికి అమలు చేసి నిన్న తాజాగా నవంబర్ సంబంధించిన జీతానికి కోత విధించి అకౌంట్లలో జమ చేసింది స్టీల్ ప్లాంట్ యాజమాన్యం. దీంతో తీవ్ర స్థాయిలో ఆందోళన వ్యక్తం చేసిన కార్మికులు, ఉద్యోగులు ఈరోజు కూడా ఆ స్టీల్ ప్లాంట్ అడ్మిన్ బిల్డింగ్ కార్యాలయం ఎదుట తమ నిరసన తెలిపారు. అప్పటికే ఆ సెంట్రల్ రీజనల్ లేబర్ కమిషనర్కు ఫిర్యాదు కూడా చేశారు. ఇది కార్మిక చట్టాలకు నిబంధనలకు వ్యతిరేకంగా తమ జీతాలకు కోత పెడుతున్నారు. ఒకానొక సమయంలో నూట ఇరవై శాతం వరకు ఉత్పత్తి సాధించిన తమకు ఆ సమయంలో ఎక్కువ శాతం జీతాలు చెల్లించకుండా ఇప్పుడు తక్కువ ఆ ఉత్పత్తి సాధిస్తే జీతాల్లో కోత విధిస్తారా? ఇది జీతాలకు వర్తించదు, కేవలం ఇంటెన్సివ్కు మాత్రమే వర్తిస్తుందని కార్మిక సంఘాలు ఆ సెంట్రల్ రీజనల్ లేబర్ కమిషనర్ ముందు పెట్టారు. దీంతోపాటు ఆ సెంట్రల్ రీజనల్ లేబర్ కమిషన్ ఈ యాజమాన్య సంస్థ ప్రతినిధులను పిలిపించి ప్రశ్నించింది. దీంతో ఆ స్టీల్ ప్లాంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితులతో పాటు ఈ సర్క్యులర్ జారీ చేయడానికి దారితీసిన అంశాలను కూడా సెంట్రల్ రీజనల్ లేబర్ కమిషన్ ముందు పెట్టారు. అయితే దీనిపై సంతృప్తి చెందని సెంట్రల్ రీజనల్ లేబర్ కమిషన్ వెంటనే ఏదైతే కోత విధించిందో నవంబర్ సంబంధించిన ఉత్పత్తి సామర్థ్యాలను బట్టి పదిహేడు నుంచి ముప్పై మూడు శాతం వరకు ఆయా విభాగాల వారీగా కోత విధించింది. దాన్ని వెంటనే తిరిగి ఆ ఉద్యోగులకు చెల్లించాలి, ఎందుకంటే వారి హక్కు కాబట్టి వాళ్ళకి తిరిగి చెల్లించాలి. దీంతోపాటు ఆ సర్క్యులర్ ఏదైతే ఉందో అది డిసెంబర్ నెలకు కూడా వర్తింపజేయకూడదు, ఎందుకంటే అది ఇన్సెంటివ్ బేస్ పై మాత్రమే ఉత్పత్తి లక్ష్యాలను బట్టి ఈ సర్క్యులర్ వర్తిస్తుంది, కానీ ఇది జీతాల పై మాత్రం ఇది వర్తించదనేది సెంట్రల్ రీజనల్ లేబర్ కమిషనర్ వాదన. ఈ నేపథ్యంలోనే ఇరు వర్గాలు కూడా ఒక అంగీకారానికి వచ్చాయి. దీంతో సెంట్రల్ రీజనల్ లేబర్ కమిషన్ ఎదుట ఇద్దరు కూడా సంతకాలు చేస్తారు. దీంతో కార్మిక సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఇది కేవలం ఆ కార్మికులపై నెట్టే ప్రయత్నం చేస్తుంది. ఒకవైపు ముడి సరుకు ఇవ్వడం లేదు, దీంతోపాటు స్టీల్ ప్లాంట్లో మెయింటెనెన్స్ జరగడం లేదు, మరోవైపు కాంట్రాక్టు కార్మికులను తొలగించారు, దీంతోపాటు ఉద్యోగులను వీఆర్ఎస్ పేరుతో సాగనమ్ముతూ ఉన్నారు. ఈ క్రమంలో మ్యాన్ పవర్ తగ్గించి ఉత్పత్తి పెంచాలనేది వాదన ఏదైతే ఉందో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దీన్ని తీవ్రంగా ఆ కార్మిక సంఘాలు ఖండిస్తున్నాయి. ముడి సరుకు సక్రమంగా ఇచ్చి చూపిస్తే, సరైన మ్యాన్ పవర్ ఇస్తే ఉత్పత్తి సామర్థ్యానికి మించి ఉత్పత్తి చేసి చూపిస్తామని కార్మిక సంఘాలు గట్టిగా సవాల్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇందులో భాగంగానే ఏదైతే యాజమాన్యం వీళ్ళకి వ్యతిరేకంగా ఏదైతే సర్క్యులర్ జారీ చేసిందో ఉత్పత్తి లక్ష్యాలను బట్టి ఆర్థిక పరిస్థితులు సాగుగా చూపి దీని దీనిపై సెంట్రల్ రీజనల్ లేబర్ కమిషన్ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒక విధంగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని ప్రశ్నించింది. అయితే ఈ నేపథ్యంలో రేపు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి విశాఖ పర్యటనకు రాబోతున్నారు. అయితే స్టీల్ ప్లాంట్లో జరుగుతున్న పరిణామాలు అంటే ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లాంట్లో కొన్ని ప్రమాదాలకు కొన్ని కుట్ర కోణాలు ఉన్నాయని ఒక అనుమానం వ్యక్తం చేస్తూ యాజమాన్యం పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. మరోవైపు ఈ జీతాల కోత పరిణామాలు ఇవన్నీ వీటిపై కూడా కార్మిక సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దీనిపై రేపు రా విశాఖకు రాబోయే కుమారస్వామి ని కలిసి ప్రత్యేకంగా తమ గోడను వినిపించాలని అనుకున్నారు.
Right,
ఇప్పటికే అపాయింట్మెంట్ కోరారు, ఇంకా అటు నుంచి రిప్లై కోసం వెయిట్ చేస్తున్నారు. మొత్తం మీద ఈ సెంట్రల్ రీజనల్ లేబర్ కమిషన్ ఇచ్చిన ఈ ఊరట కార్మికులకు తీవ్ర ఊరట కలిగిందని చెప్పొచ్చు.
all right Khaja.